Telugu ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి ఎంతో మంచి గుర్తింపు ఉంది. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన chiranjeevi గారు ఎవరి సపోర్ట్ లేకుండానే ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. chiranjeevi గారు ప్రస్తుతం ఎంతో మంది యువ నటీనటులకు ఆదర్శంగా నిలిచారు. chiranjeevi గారికి సుష్మిత, ram charan, శ్రీజాలు సంతానంగా ఉన్నారు. chiranjeevi గారి చిన్న కూతురు శ్రీజ తెలిసి తెలియని వయసులో శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరికి నివృత్తి అనే కూతురు కూడా పుట్టింది. ఇక ఆ తర్వాత మనస్పర్ధల వల్ల విడిపోయారు. కూతుర్ని తీసుకుని శ్రీజ తన తల్లిదండ్రుల వద్దే ఉండేది. మెగాస్టార్ chiranjeevi గారు కూతురు భవిష్యత్తు దృష్ట్యా రెండు వేల పదహారులో kalyan devకి ఇచ్చి వివాహం జరిపించారు. ఈ ముచ్చటైన జంటకు నవిష్క అనే కూతురు జన్మించింది. kalyan dev విజేత, సూపర్ మచ్చి, కిన్నెరసాని వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. ఏమైందో తెలియదు గానీ గత రెండున్నర సంవత్సరాలుగా శ్రీజ, kalyan devలు విడివిడిగా ఉంటున్నారు. కానీ పాప విషయంలో మాత్రం ఇద్దరు తమ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రీసెంట్ గా ఈ డిసెంబర్ ఇరవై ఐదున నవిష్క తన పుట్టినరోజును తన నాన్నమ్మ ఇంట్లో తన తండ్రితో కలిసి జరుపుకుంది. ఇక ఈ సందర్భంగా kalyan dev తన కూతుర్ని ఉద్దేశించి, నువ్వు చాలా త్వరగా ఎదుగుతున్నావు నా షైనింగ్ స్టార్ నవిష్క, నువ్వు డే బై డే ఎంతో స్ట్రాంగ్ గా మారుతున్నావు, నిన్ను చూస్తుంటే నాకు చాలా ప్రౌడ్ ఫీలింగ్ కలుగుతుంది, ఆ అనుభూతిని నీకు మాటల్లో చెప్పలేను, నాన్న హృదయంలో నువ్వు ఎప్పటికీ పదిలంగా ఉంటావు అంటూ kalyan dev గారు పోస్టు చేశారు. కొన్ని నెలల క్రితమే శ్రీజ మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ అనారోగ్య సమస్యలతో కన్నుమూశారు.